నమస్తే అండి, ఎలా ఉన్నారు? పిల్లలకి హాలిడేస్ అయితే వచ్చేస్తున్నాయి కదండి. ఏదో ఒక snacks అయితే రెడీ చేయాల్సి ఉంటుంది కదా. నిమిషాల్లో అయిపోయే స్నాక్ ఈరోజు చెప్పబోతున్నానండి. ఇవి అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. దానికోసం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకున్నవి. ఇందులో క్యారెట్ కూడా వేసుకోవచ్చు. అంటే మీకు నచ్చిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకోవచ్చండి. అందులోకి ఉప్పు, జీలకర్ర ఈ రెండు వేసుకొని చక్కగా కలిపేసుకోవచ్చండి. స్పూన్ కన్నా చేత్తో కలిపితే చాలా బాగా కలుస్తుంది. ఈ ఉప్పు అదంతా కూడా ఉల్లిపాయలకు పట్టిన తర్వాత మనకి ఇడ్లీ రుబ్బు ఉంటుంది కదండి, మనం ముందే చేసి పెట్టుకుంటాం, ఎప్పుడూ మనకి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుంది కదా, ముందే బయట పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి పఫీగా వస్తాయి, లేదంటే సోడాది వేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి పెట్టేసుకోండి. మనకి తీసుకున్న క్వాంటిటీ అంటే ఉల్లిపాయలకి అది ఎంత సరిపోతుందో చూసుకొని ఇందులో వేసుకొని చక్కగా కలిపేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉంచేసుకోవాలండి. ఇలా అయితే మనకి పఫీగా వస్తాయి, లేదంటే మనకి కొంచెం గట్టిగా వచ్చేస్తాయి అన్నట్టు. లేదు మీకు కొంచెం జార అయిపోయినట్టు అనిపించింది అనుకోండి, కొంచెం సూజీ ఉంటుంది కదంటే బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేసుకోవచ్చు. లేదంటే కొంచెం బియ్య పిండి వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి కన్సిస్టెన్సీ. తర్వాత ఆయిల్ వేసుకొని ఈ విధంగా మనం కొంచెం బొండాలాగా వేసేసుకోవచ్చు. అయితే మీకు వెంటనే వేసుకోవాలనుకోండి చిన్న సోడా వేసుకోండి సరిపోతుంది, అప్పుడైతే పఫీగా వస్తాయి. లేదంటే ఫ్రిడ్జ్లోంచి గంట సేపు లేదంటే అరగంట సేపు తీసి బయట పెట్టినా కూడా బాగా పఫీగా వస్తాయి. అందులో మనం ఎటువంటిది కూడా యాడ్ చేయని అవసరం లేదు. అయితే ఇది సిమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడే లోపల కూడా ఉడుకుతుంది. చిన్న చిన్న వేసుకుంటే బాగుంటాయండి తినడానికి, లేదంటే మళ్ళీ ముక్కల్లా చేసుకోవాల్సి వస్తుంది కదా. సో ఇప్పుడైతే onion bonda అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, గుల్లగా కూడా వస్తాయి లోపల. మనం వేరే ఇంగ్రీడియంట్స్ కోసం వెతుక్కోక్కర్ లేకుండా సింపుల్గా అయిపోయే రెసిపీ కదండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.